ప్రార్థన చేసుకుందాం. అందరి కళ్ళు మూసుకోండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడైన తండ్రి, నీతిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, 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 స్తోత్రం దేవా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయం నుంచి మధ్యకాల సమయం వరకు అయా నీ యొక్క సన్నిధిలో ఉండి ప్రభా మర్యాదగాను క్రమంగాను జరిగించిన ఆరాధన బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్య, మేమందరం ఎందు నిమిత్తమైతే ఇక్కడ కూడి ఉన్నామో నీకు అన్నీ తెలిసిన తండ్రి. యేసయ్య, రామయ్యమ్మ గారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా అయా ఆ కుమార్తె కొరకు ఇక్కడ ఏర్పాటు చేసిన ఆదరణ కూడికలో ప్రభా సంఘం అంతా కలిసి ప్రభు నీ నామాన్ని మహిమపరిచిండగా తండ్రి, ఈ యొక్క ఆరాధనలో నువ్వు ఉండి ప్రభు జయప్రదంగా జరిగించిన విధానాన్ని బట్టి నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్య, నువ్వు ఇచ్చిన బలమును బట్టి, నువ్వు ఇచ్చిన శక్తిని బట్టి ప్రభు నీ కుమార్తె ఇప్పటి వరకు ప్రభా ఈ లోకంలో జీవించి తండ్రి నీ యొక్క సన్నిధికి చేరి ఉన్నది. యేసయ్య, ఆ కుమార్తెను ప్రభా నరులారా తిరిగి రండని ప్రభా నీ సన్నిధికి చేర్చుకుని ఉన్న దేవానికి స్తోత్రం తండ్రి. ఆ కుమార్తెకు ప్రభా అయా మంచి తండ్రి అయా నీ సన్నిధికి చేర్చుకుని ప్రభా కుటుంబానికి ఆదరణగా ఉండడానికి నీ కృప సహాయం దయచేయండి. కుటుంబం దుఃఖాన్ని దూరపరచండి ప్రభా. యేసయ్య, కుటుంబంలో తండ్రి కోడళ్లను, అలాగే మనవరాలను, కొడుకులను, అలాగే ఇంకను ప్రభా బంధుమిత్రులందరినీ ఆదరణ కలిగించి ప్రభు ఓదార్పు దయచేయమని అడుగుచున్నాను. యేసయ్య, నీతిమంతు జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరమన్నావు ప్రభా. నీతిమంతురాలుగా ప్రభు నీ కుమార్తె జీవించి ఉన్నది తండ్రి యొక్క లోకంలో ప్రభా. యేసయ్య, మంచిగా తండ్రి నీ యొక్క సన్నిధిలో నీ యందు భయభక్తులు కలిగి అయ్యా నీ యొక్క త్రోవలో నడిచి ప్రభా ప్రతి విషయంలో ప్రభా ప్రతి దానికి ప్రభా ముందుగా ఉండుటకు నువ్వు ఇచ్చిన సహాయాన్ని బట్టి ఆ కుమార్తె ప్రభ ఇది నాన్న ప్రభ మంచి సాక్ష్యంగా నిలబడి ప్రభా ఈ యొక్క ఆదరణ కూడిక ఇంత ఘనంగా జరిగించి ఉన్నారంటే అది కేవలం నీ కృప వలనే దేవానికి స్తోత్రం తండ్రి. కూడి వచ్చిన దైవజనులను దీవించి ఆశీర్వదించి ప్రభా అయ్యా మంచి వర్తమానాల ద్వారా ప్రభా బిడ్డలందరినీ బలపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే తండ్రి మంచి వాతావరణం స్వాధీనపరిచి ఉంచావు తండ్రి. అయ్యా వాతావరణం అనుకూలపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యమును బట్టి ప్రభా ఒక బిడ్డను మారు మనసు కలిగి ప్రభా అయా హట్టి రీతిగా జీవించి తండ్రి ప్రతి ఒక్క బిడ్డ నేను తెలుసుకోవడానికి నీ కృప సహాయం దయచేయమని అడుగుచున్నాను. మరి ముఖ్యంగా తండ్రి కుటుంబంలో ప్రభా ఓదార్పును దయచేయండి, కన్నీటిని తుడవండి తండ్రి. మీరే ప్రభా తోడు నీడగా ఉండి గృహానికి అధిపతి అయి ఉండమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రము తండ్రి. గృహంలో ఒక తల్లిగాను తండ్రిగాను ప్రభా దిక్కులేని వారికి దిక్కై ఉంటానన్నావు, దేవానికి స్తోత్రం తండ్రి. తండ్రి లేని వారికి తండ్రిగా ఉంటానన్నావు ప్రభా. ప్రతి విషయంలో తండ్రి మమ్మాంటి గారి కుటుంబానికి మీరు తోడు నీడగా ఉండి ప్రభా క్షేమంగా ప్రతి విషయంలో నీకు కృతజ్ఞత కలిగి ఉండడానికి నీ బిడ్డలతో నువ్వు తోడు నీడగా ఉండి ఇక్కడ జరిగించిన ఆరాధన ప్రభా క్రమంగా మర్యాదగా నడిపించిన విధానాన్ని బట్టి నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్య, మా యొక్క ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోండి. మా ప్రార్థన వ్యర్థంగా పోకుండా ప్రభా ప్రార్థన ప్రతిఫలం దయచేస్తావని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్య పాదాలు బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
అలాగే ప్రార్థనలో ఉందాం. ఇంకొక చిన్న ప్రార్థన పాస్టర్ గారు చేస్తారు. తర్వాత ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. గత కాలమంతా నీ కృపలో కాచి కాపాడి మమ్ములను నీ రెక్కల నీడలో ఆశీర్వదించిన విధానం బట్టి స్తుతిస్తున్నాం. రామయమ్మ విషయంలో అయితే మరియమ్మగా పేరు మార్చబడింది. తను అవిటిగా ఉన్నా కానీ ఎంతో చక్కగా తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ప్రతి వారం కూడా మందిరానికి వచ్చి నిన్ను మరి పూజించేది, ఆరాధించేది. తనకు తెలియని రీతిలో కూడా నిన్ను ఆరాధించగలిగింది తప్ప నీ విషయంలో ఎప్పుడు కూడా వెనకంజ వేయలేదు నాయన. తన కుటుంబంలో ఎంత తనకు అనుకూలంగాని పరిస్థితులు ఉన్నా, తన జీవితంలో తను పొందవలసినటువంటి ఏ రకమైనటువంటి సదుపాయం తీసుకోకపోయినా ఆమె జీవితంలో గొప్పగా తన జీవిత కర్తవ్యాన్ని నడిపించినందుకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి తన యొక్క జీవనం కొనసాగించి నీ దరికి చేరే భాగ్యం దయచేసావు తండ్రి నాయన, వందనాలు. ఆమె ద్వారా తనకున్నటువంటి ప్రతి విషయమును ప్రభా తన కోడలు దేవ చక్కబెట్టవలసి ఉంది కదా. తన కుటుంబాన్ని చక్కగా మర్యాదగా జరిపించుకోవడం నేర్పించండి. ఇద్దరు ఆడబిడ్డలు ఇచ్చావు, అలాగే మరి రామయ్యమ్మకి ఇచ్చిన ఇద్దరు కుమారులు ఒక కుమారుడే. మరి ఆ కుమారుడైన ఈ కుటుంబ విషయంలో బాధ్యత కలిగి ఉండడానికి వీరందరూ నీ నిత్యరాజ్యానికి తగిన జీవితాలు జీవించడానికి, మార్పు నందడానికి సహాయం చేయండి ప్రభు. నీకు వందనాలు.